రెండు వేల పన్నెండులో మరలా పరీక్షా సమయం వచ్చినప్పుడు రాజన్న రాజీనామా చేస్తే కేసీఆర్ గారి పిలుపు మేరకు మళ్ళా గులాబీ జెండానే ఎత్తుకున్నారు ఈ యొక్క ఈ మొత్తం నియోజకవర్గంలో. మోసం మాటలు చెప్పిన కాంగ్రెస్ వాళ్ళకి మిగతా జిల్లాలో భాగం చేయొచ్చు, కానీ జనగామలో జనగామ కానీ స్టేషన్ ఘన్పూర్ మళ్ళా గులాబీ జెండానే ఎత్తుకున్నది. ఏనాడు కూడా రెండు వేల ఒకటి నుండి ఈనాడు కూడా రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కేసీఆర్ మాటే కేసీఆర్ బాటనే జనగామ జిల్లా నడిచింది. కాబట్టి జనగామను జిల్లా ఏర్పరిచిండ్రు, జనగామకు మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్రు, జనగామకు వంద శాతం దేవాదుల నీళ్లు ఇచ్చిండ్రు. అందుకే తెలంగాణ దేవుడే కాదు, తెలంగాణతో పాటు జనగామను సస్యశ్యామలం చేసిన కేసీఆర్ దీక్షా దివస్ను కూడా బ్రహ్మాండంగా మనం జనగామ జిల్లా జరుపుకోవాలి. అదేవిధంగా ఎన్నిక ఏదైనా ఇవాళ సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, రేపు ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి. ఏ ఎన్నికలు వచ్చినా కూడా రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎట్లానైతే గులాబీ జెండా ఎగరేసినామో, ఇవాళ ప్రతి గ్రామంలో కానీ ప్రతి మండలంలో కానీ ప్రతి గులాబీ కార్యకర్త కథానాయకుడు కావాలి, కథానాయకుడు కావాలి.